ఒక కొడుకు తన తల్లితో చెప్పే మాటలు చిన్నప్పుడు, నీకు ప్రపంచంలో ఉన్న బంగారం అంతా తెచ్చిస్తానమ్మా. ఆ కొడుకు పెద్దయ్యాక, అమ్మా ఒక నూట యాభై రూపాయలుంటే ఇవ్వమ్మా కటింగ్కి. తండ్రి, అరే రోహిత్, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు. రోహిత్ మనసులో, ఇదేంటి మా డాడీ సడన్గా ఫోన్ అడుగుతున్నాడు, సర్లే అన్ని వీడియోలు ఫోటోలు chat history, contact history, Google history అన్నీ డిలీట్ చేసిద్దాం, లేకుంటే అంతే సంగతి. రోహిత్, ఇదిగో తీసుకోండి డాడీ, ఇంతకీ నా ఫోన్ ఎందుకు? తండ్రి, అదేం లేదురా, నా ఫోన్లో టైం మారిపోయింది, నీ ఫోన్ చూసి టైం సెట్ చేసుకుందామని. కాంతమ్మ గారు కరివేపాకు చెట్టు కొట్టించేశారు. కొట్టించేయడానికి గల కారణాలు మాత్రం చారిత్రాత్మకమైనవి. ఒక వేలాపాలా లేకుండా కాలనీలో జనం కాలింగ్ బెల్ కొట్టి మరీ కాంతక్క ఇంత కరివేపాకు అని అడగడం, అడగకుండానే కరివేపాకు కొమ్మలు విరిచేయడం, పోనీ అని తనే కరివేపాకు కోసిస్తే మరీ ఇంతేనా అని అనడం, కాస్త మీరు కోసుకోండి అంటే వాళ్ళ బంధువులకు కూడా పట్టుకుపోయే వాళ్ళు కొందరు. ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమంది అడగడంతోనే కాంతమ్మ మొగుడు వాళ్ళని చూసి మైమర్చిపోయి గోడెక్కి కరివేపాకు కోసిపెట్టడం. ఎవరో ఇంకా వడియాలు పెట్టడం పూర్తి కానట్టుంది, అందుకేనేమో ఎండాకాలం పొడిగించబడింది, త్వరగా కానివ్వండమ్మా. రమేష్, నిన్న మా ఆవిడకి సతీ సావిత్రి సినిమా చూపించి ఏం అర్థమైంది అని అడిగా. సురేష్, అవునా, అప్పుడు మీ ఆవిడ ఏమంది? రమేష్, యముణ్ణే వంచిన మాకు మొగుణ్ణి వంచడం పెద్ద కష్టమేమీ కాదండి అంది.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.